నమస్తే, welcome to city news. Sangareddy పట్టణంలోని శివాజీనగర్ కాలనీలో యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాల్ ఆధ్వర్యంలో కాలనీ యువకులు గోమాతకు దహన సంస్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభు, మాణిక్యం, రాజు, లక్ష్మణ్, మహేందర్, పౌల్ తో పాటు శివాజీనగర్ కాలనీ యువకులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలోని శివాజీనగర్ కాలనీలో యువజన సంఘాలరాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాల ఆధ్వర్యంలో కాలనీ యువకులు గోమాతకు దహన సంస్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభు, మాణిక్యం, రాజు, లక్ష్మణ్, మహేందర్, పౌల్ తోపాటు శివాజీనగర్ కాలనీ
12 గంటలకు శివాజీనగర్లో ప్రతి కుటుంబానికి ఒక తల్లి లేక ఆవును చూస్తే మేము చాలా సంతోషపడి, తల్లిని చూస్తే ఎంత సంతోషం ఉంటుందో మా శివాజీనగర్ సంబంధించిన ఆవును చూస్తే కూడా అంత సంతోషం ఉండేటువంటి పరిస్థితి. ప్రతి ఇంట్లో కూడా పోయి ఆవు కావాల్సినటువంటి అన్నీ కూడా సమకూర్చేటువంటి మా శివాజీనగర్లో ఆవు ఈరోజు మా నుంచి దూరం కావడం అనేది అందరం కూడా చాలా బాధ తప్పు హృదయంతో మేము మాట్లాడుతున్నాం. ఆవు అనేటువంటి తల్లి, ఆ తల్లి లేకపోవడం మేము చాలా అంటే చాలా బాధపడుతున్నాం. బాధల్లో కూడా మేము ఏం మాట్లాడో తెలియలేని పరిస్థితులు కనుక శివాజీనగర్ సంబంధించినటువంటి యువకులం, మా గల్లీకి సంబంధించిన వాళ్ళందరం కూడా ప్రత్యక్షంగా వచ్చి ఈ దాన సంస్కారాల్లో పాల్గొని మా తల్లికి ఏ విధంగా మనం రుణం తీర్చుకుంటామో ఆ విధంగా రుణం తీర్చుకునేటువంటి గొప్ప అవకాశం మా గల్లీ వాసులు అందరూ కూడా కలిగింది కనుక అందరూ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని కార్యక్రమం పాల్గొన్నటువంటి ప్రభు గారు, లక్ష్మణ్ గారు, అదేవిధంగా మాణిక్యం గారు, రాజు గారు, మహేందర్ గారు, పౌల్ గారు, ఇంకా చాలా మంది వాళ్ళ సింగ్స్ సోదరులు వాళ్ళందరూ కూడా ఎంతో మంది ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం వల్ల ఏంటంటే పుణ్యకాలం మన జీవితంలో ఒక మంచి సేవ చేసేటువంటి సౌభాగ్యం కలిగినటువంటి SITI CHANNEL వారికి కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆవును ప్రేమిద్దాం, ఆవును గౌరవిద్దాం, ఆవును పూజిద్దాం. ఆవు లోపల ఆవును చూస్తేనే మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చేటువంటి అవకాశం కనుక ఎక్కడున్నా సరే ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మనం వెంటనే వెటర్నరీ హాస్పిటల్ తీసుకుపోయి ఆవుకు సంబంధించిన సంరక్షణ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనం అందరం కూడా తీసుకుందాం. మన ఆవులను కూడా రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా SITI CHANNEL ద్వారా మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ గోమాతను మనం అందరం కూడా గుండెలు పెట్టుకుంటాం. మేమైతే ఈరోజు చాలా బాధపడేటువంటి పరిస్థితి కనుక ఆ బాధ మా తల్లి స్వర్గంలో కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.